Guys చూడండి, ఇదొకటి తెగింది, ఇదొకటి తెగింది. అసలు ఇదైతే డెప్త్ కట్ అయింది లోపలికి, ఇట్లా అంతా బ్లడ్ అయిపోయి. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనమాట. యాక్చువల్గా మా అంటే లైక్ మా అందరికీ ఈరోజు ఆఫ్ అన్నట్లు అనమాట. సో ఈరోజు నైట్ మేము సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పేసి లైక్ మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశాము. సో అందరు వస్తున్నారు. ఈరోజు ఎన్ని వెరైటీస్ చేస్తున్నామంటే, దివ్య ఎన్ని చేస్తున్నాం చెప్పు,
అన్నీ చెప్పాలా?
అన్నీ చెప్పు.
Mutton biryani, chicken curry, mutton liver,
Mutton biryani, chicken curry, mutton liver, chicken liver, chicken liver fry, green chicken keb kebab, tandoori chicken, gulab jam.
sorry chicken liver fry, green chicken kebab and tandoori chicken and gulab jamun.
So ఇవన్నీ చేస్తున్నాం అనమాట. సో ఈ మధ్యలోనే మొత్తం మెస్సి మెస్సి ఇప్పుడే బిన్స్ పాడేసి వచ్చాము. నా పని నేనే చేసుకుంటా, మా పని మేమే చేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే గిన్నెలు కడుక్కోవాలి, బిన్స్ మార్చుకోవాలి, బిన్స్లో కవర్స్ పెట్టుకోవాలి, అన్నీ ఉంటాయి. Yummy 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 gulab jam. So నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ దివ్య ప్రిపేర్ చేసింది గులాబ్ జామ్, చాలా టేస్టీగా ఉంది. ఇలా పెట్టుకోని ఇలా కరిగిపోతుంది అనమాట. ఇవన్నీ నిన్ననే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం మేము. సో ఇది వచ్చేసి గ్రీన్ చికెన్ కబాబ్కి, అండ్
Lid తీయాలి.
ఇదేమో మటన్ మటన్ బిర్యానీకి. సో నిన్నే మ్యారినేట్ చేసేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి తందూరి చికెన్ అనమాట. చికెన్కి అన్నీ పెట్టేసుకున్నాము. అండ్ ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్పీడ్ స్పీడ్గా చేసేస్తాం అనమాట. అండ్ ఇది వచ్చేసి చికెన్ లివర్ అనమాట, లివర్ ఫ్రై. సో ఇల్లు అయితే చాలా మెస్సీ మెస్సీగా ఉందండి, అందరు వచ్చినప్పుడు బాగోదు కాబట్టి సో మేమైతే ఇప్పుడు అన్నీ నీట్గా క్లీన్ చేసేసి నీట్గా పెట్టేస్తాము హాల్ అన్నీ. సో మీరేం అంటే లైక్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, న్యూ ఇయర్కి ఏం ప్లాన్స్ చేస్తున్నారు? అలాగే న్యూ ఇయర్కి కూడా మేము మంచి వ్లాగ్తో అయితే వస్తానండి. న్యూ ఇయర్కి మంచి వ్లాగ్ ఒకటి తీస్తున్నాము ఫ్రెండ్స్ అందరం కలిసి. అండ్ you know చాలామంది అడుగుతున్నారు సౌమ్య గురించి మెసేజెస్లో, వాళ్ళందరికీ నేను రెస్పాండ్ కాలేకపోతున్నాను. అండ్ సౌమ్యకి నాకు ఏం గొడవ జరగలేదు, మేమేం విడిపోలేదు. యాక్చువల్గా తను నే నా వర్క్ పర్పస్ మీద నేను దూరంగా వచ్చేసాను అనమాట. సో అందుకని మాకు కలవడం కొంచెం గ్యాప్ వచ్చింది. అండ్ నేను కూడా చాలా మిస్ అవుతున్నా. I hope Soumya new ఇయర్కి నా దగ్గరికి వస్తుంది, అప్పుడు అందరికీ చూపిస్తాను, మాట్లాడతాను. సో మీరు అనుకున్నట్టుగా మాకేం గొడవలు ఏం జరగలేదు, జస్ట్ వర్క్ పర్పస్ మీద దూరంగా ఉన్నాం అంతే. సో మేమైతే ఇది కేక్ తీసుకున్నామండి క్రిస్మస్కి తీసుకొచ్చుకున్నాం. మేము మొన్న కాస్కో వెళ్ళాం కదా, కాస్కోలో తీసుకొచ్చుకున్నాం అనమాట. Merry Christmas. ఇది చూడండి, స్నోలో స్నోతో ఇలా క్రిస్మస్ లాగా అరేంజ్ చేసింది అనమాట. చాలా బాగుంది కదా. సో ఈ కేక్ కటింగ్ కూడా ఉంటుంది ఈరోజు.
లివర్ ఫ్రైలో మనకి మంచి ఫ్లేవర్ రావాలి అంటే కనుక కరివేపాకు ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. నీచు స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లివర్కి ఇట్లా కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. చూసారా, మా రూమ్మేట్స్ నాతోనే పని చేపిస్తూ ఉంటారు. ఊడ్చుకోవాలి, ఇది ఊడ్చి మాఫ్ చేస్తే కానీ కొంచెం మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్గా నీట్గా ఉండాలన్నమాట. నాకు ఎట్లా మెస్సీ మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక టీవీ ఆర్డర్ పెట్టాం మేము. ఇక్కడ టీవీ వస్తుంది అనమాట, కొన్ని డేస్లో ఆర్డర్ డెలివరీ అవుతుంది. ఈ ఇవి వచ్చేసి ఆల్రెడీ హీటర్స్ ఉన్నాయి, ఇది జస్ట్ పోర్టబుల్ హీటర్ అనమాట. అంటే మనకి ఇంకా ఎక్కువ హీట్ కావాలి అనుకుంటే మామూలుగా యూస్ చేస్తూ ఉంటారు. కానీ ఇవి యూజ్ చేయకండి, ఇవి యూజ్ చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ బిల్స్ కూడా ఎక్కువ అవుతాయి అనమాట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేసేసుకుంటూ ఉంటాము రూమ్లో. రూమ్మేట్స్ ఎట్లా అంటే ఇప్పుడు కుకింగ్ మా ఫ్రెండ్ దివ్య చేసేస్తుంది ఒక పక్కకి, ఒకవైపు క్లీనింగ్ అనమాట నేను. సో అట్లా హెల్ప్ చేసుకుంటూ ఉంటే కొంచెం తొందరగా అయిపోతుంది. సో ఇటు సైడ్ అంతా కుకింగ్ అయ్యాక కూడుద్దాం, ఓకేనా. అండ్ బట్టలు వాషింగ్ అనమాట. వాషింగ్ చేసే బట్టల్ని ఎంతసేపు అయిందో వేసి, అండ్ వాష్ ప్లస్ డ్రై అనమాట. ఇందులోనే వాషింగ్ అయిపోతుంది, డ్రై కూడా అయిపోతుంది. మనం జస్ట్ బయటకు తీసుకొని మడత పెట్టేసుకుంటే సరిపోద్ది, మళ్ళీ ఆరేసుకోక్కర్లేదు. వేసి టూ అవర్స్ అవుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఇట్లా లాండ్రీకి సపరేట్ రూమ్ ఇస్తారనమాట. మనం ఈ రూమ్ని క్లోజ్ చేసేసుకోవచ్చు. మన లివర్ ఫ్రై అయితే అయిపోతుంది, చూస్తున్నారు కదా, yummy yummy liver fry. So ఇది అవ్వగానే చికెన్ చేయాలన్నమాట. సో గిన్నెలు యాక్చువల్గా మేము డిష్ వాషర్ ఉందన్నమాట, డిష్ వాషర్లో పెట్టాము కొన్ని, మిగతా అన్నీ ఇట్లా కడిగేస్తున్నాము. మళ్ళీ వారి లోపల పెట్టనీకి టైం అవుతుంది, బయట ఉంటే బాగోదని చెప్పేసి తుడిచేస్తున్నాం. ఇది వచ్చేసి వెజిటేబుల్ కట్టర్ అనమాట. మనకి ఎక్కువ శ్రమ ఉండదు కట్ చేసుకోవడం, జస్ట్ మనం ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకొని దానిలో పెట్టేసి చేస్తే సరిపోతుంది. నేను వచ్చేసి వెజిటేబుల్ కట్టర్ నేను కాస్కోలో తీసుకున్నాను. మనకి అమెజాన్లో ఆన్లైన్ వెబ్సైట్లో వేటిలైనా దొరుకుతూ ఉంటాయి. చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట అది. మనం కట్ చేసినంతసేపు కళ్ళల్లో వాటర్ రాకుండా.
సో ఎలా కట్ చేయాలో చెప్తా చూడండి. మనం జస్ట్ ఇలా పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా ఓపెన్ చేస్తే ఇవి చాలా షార్ప్ ఉంటాయండి. ఎందుకు చెప్తున్నానో వినండి, ఎందుకంటే ఇగో చూడండి నాకు ఆల్రెడీ ఫస్ట్ టైం కట్ అయింది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలా. ఇట్లా పెట్టి ఇంతే వెళ్ళిపోతాయి చూడండి. జస్ట్ ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేయడమే. సో కొన్ని కొన్ని ఇది మా ఇది ఇప్పుడు మా ఫ్రెండ్ చేయాల్సింది, ఇది నాకు దిగట్లేదు. ఏ అయిపోయింది. సో చూసారు కదా, అయి ఇలా అయిన తర్వాత జస్ట్ మనం ఇలా అనుకుంటే చాలు. చూడండి ఎంత మంచిగా కట్ అయినాయో. సో మనకి ఇవి బ్లేడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లేడ్స్ ఇస్తారు, చిన్నగా పెద్దగాని, అవి కూడా మనం మార్చుకోవచ్చు. గైస్ చూడండి, ఇదొకటి తెగింది, ఇదొకటి తెగింది. అసలు ఇదైతే డెప్త్ కట్ అయింది లోపలికి, ఇట్లా అంతా బ్లడ్ అయిపోయి పసుపు పెట్టారు మా రూమ్మేట్స్. సీరియస్లీ కొత్త నైఫ్స్ అనమాట ఇవి. ఎంత షార్ప్ ఉన్నాయంటే అంత షార్ప్ ఉన్నాయి. మళ్ళీ లైఫ్లో నేను ఈ నైఫ్ అస్సలకి పట్టుకోను. డెప్త్ కట్ అయిపోయింది అనమాట. నాకు ఇప్పుడు దాకా ఏడుస్తూ కూర్చున్నా. సో ఎంత తెగినా ఎంత జరిగినా చివరికి వంట చెయ్యాలి. సో చికెన్ కర్రీ చేస్తున్నాను. మనం ఆనియన్, టొమాటో, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అన్నీ వేస్తాము. మా రూమ్మేట్స్ కూడా చేస్తున్నారు పాపం, మొత్తం దివ్య సాల్మనే చేస్తున్నారు అనమాట. సో నేను చికెన్ కర్రీ అన్న చేద్దాము అని చెప్పేసి చేస్తున్నా. I mean నాకు ఎప్పుడు ఇలా కట్టాలన్నమాట. నాకు ఏదైనా బ్లడ్ చూస్తే బాగా కళ్ళు తిరుగుతాయి. అసలు నా బ్లడ్ అనే కాదు, ఎవరి బ్లడ్ చూసినా నాకు కళ్ళు తిరుగుతాయి. చాలా ఏడ్చా, అందుకే ఇప్పుడు వరకు లేట్ అయింది. జాగ్రత్త, కేర్ఫుల్గా చేయండి చేసేటప్పుడు. ఇది టూ కేజీస్ చికెన్ అనమాట.
నా ఫ్రెండ్ కలుపుతున్నాడు, నా చేయి బాగాలేదు.
నా చేయి బాగాలేదు కదా, సో నా ఫ్రెండ్ కలుపుతున్నాడు. వాయిస్ ఓవర్ కూడా వాడే ఇస్తాడు అనమాట. చూపిస్తా చూడండి. Thank you Salman. అసలు ఫ్రెండ్ చేయి తెగింది. ఎలా ఏడ్చా నేను? ఏడ్చానా? బాగా ఏడ్చానా? సో నా చేయి తెగింది కాబట్టి నా ఫ్రెండ్ కలుపుతున్నాడు అనమాట. Thank you Salman, thank you so much. బాగా చేస్తాడు గైస్ సాల్మన్ కూడా వంటలు.
మనకు Cooking channel open కాబోతుంది, రెడీ ఉండండి.
Oh my god. So chicken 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 guys, ఇప్పుడే కారం వేసాను చూడండి. అసలు చికెన్ కర్రీ అంటే ఎంత ఇష్టం అంటే నాకు అంతే ఇష్టంతో చేస్తా, అంతే ఇష్టంతో తింటా. నాకు చాలా ఇష్టం అనమాట చికెన్ కుక్ చేయాలి అంటే చాలా చాలా మంచిగా ఎంత టేస్ట్గా ఉంటుందండి అసలు. అండ్ లివర్ ఫ్రై అయితే ఆల్రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా, ఇందులో లివర్ ఫ్రై ఉందన్నమాట. లివర్ ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు చికెన్ కర్రీ అయిపోతుంది కదా, నెక్స్ట్ బిర్యానీ పెట్టేసేసి chicken tandoori green chilli chicken వచ్చేసి ఓవెన్లో పెట్టేస్తాము. మాకేమో ఓవెన్ ఇట్లా ఇచ్చారనమాట, ఇట్లా బయట తీసుకొని పెట్టుకోవాలా. నెక్స్ట్ పెరుగు చట్నీ ఒకటి చేయాలి. ఆల్రెడీ డిజర్ట్ అయిపోయింది, గులాబ్ జామ్ చెప్పాను కదా, గులాబ్ జామున్. కొత్తిమీర వేసేసాను ఆల్రెడీ, సో అయిపోయింది అనమాట. లాస్ట్లో ధనియా పౌడర్ గరం మసాలా వేసేసి కొత్తిమీర వేస్తాను. అండ్ కరివేపాకు వేసుకుంటే దాని ఫ్లేవరే వేరే ఉంటుందండి అసలు. మీరు ట్రై చేయండి ఈసారి కరివేపాకు వేసుకొని, స్టార్టింగ్లో వేసుకోండి, తర్వాత కూడా వేసుకోండి. నేను ఈ కరివేపాకు వేయడం అనేది మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి హారికక్క, సో తన దగ్గర చూసి నేర్చుకున్నా, చికెన్లో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది అని. అయిపోయినట్లే. సో ఇది మనం గ్రేవీ గ్రేవీగా పులుసుగానే దింపేయాలి, ఎందుకు అంటే చికెన్ మటన్ బిర్యానీలోకి కర్రీ అనమాట నంచుకోవడానికి. సో ఫ్రై లాగా అయితే మళ్ళీ బాగుండదు. సో కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికించుకొని దించేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ అయిపోయింది కదా, ఆల్రెడీ గ్రీన్ చికెన్ కబాబ్ వచ్చేసి ఆల్రెడీ ఓవెన్లో పెట్టేసాం అనమాట. సో ఆ గ్రీన్ చికెన్ కబాబ్లో ఏంటి అంటే పెప్పరు, కొరియాండరు, మింట్, మిర్చి అవన్నీ మిక్స్ చేసి పెప్పర్ అన్ని మిక్స్ చేసి కలిపామన్నమాట. ఆ రెసిపీ సపరేట్గా మీకు నేను వేరే వీడియోలో పెడతాను. అండ్ ఇది వచ్చేసి మటన్ బిర్యానీ అనమాట. మటన్ బిర్యానీ కోసము మసాలా అంతా నిన్నే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామని చెప్పాం కదా. సో చూడండి, ఇది ఉడికిన తర్వాత ఆల్రెడీ రైస్ మొత్తం వచ్చేసి మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారు. ట్వెల్వ్ మెంబర్స్కి ఇది అనమాట. మొత్తం ఒక సిక్స్టీన్ గ్లాసెస్ పోసాము. Okay, Merry Christmas! Merry Christmas! Come, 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 come. Jingle all the way. Merry Christmas. Merry Christmas. Merry Christmas. Come on, my roomies. Merry Christmas.
తింటా యాక్టివ్ అయ్యి నిద్రపోరని.
Merry Christmas,
వద్దులే నాన్న, పాలు తాగారు ఇప్పుడే, మళ్ళీ వామిటింగ్. వీడికి కూడా బాగా నిన్నంతా వామిటింగ్.
Merry Christmas, Merry Christmas. వాళ్ళకి పెడతా నేను.
ఇట్లా తీసారా
మేము వెళ్తాం.
మెరీ క్రిస్మస్ అన్నయ్య, హ్యాపీ బర్త్డే అంట గైస్.
క్రిస్మస్
హ్యాపీ బర్త్డేనా మెరీ క్రిస్మస్? మీరు చెప్పు, హ్యాపీ బర్త్డేనా మెరీ క్రిస్మస్? అబ్బా, అందరికి మెరీ క్రిస్మస్ అను.
అందరికీ మీరు
సో మాది కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అందరం ఫుడ్ ఫీస్ట్ అన్నమాట, తినేస్తాం.
పడేస్తున్నా.
సో మేము ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ, ఇదేమో చికెన్ తందూరి, తందూరి చికెన్, ఇదేమో గ్రీన్ చిల్లీ కబాబ్, ఇది వచ్చేసి లివర్ ఫ్రై, ఇది white rice and final dish ఏమనుకుంటున్నారు? Mutton biryani. Come on, mutton biryani guys. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా అయ్యిందో. వావ్, కింద నుంచి ఇలా మసాలా చూడండి, ముక్కలు. సో తర్వాత తినడానికి ప్లేట్స్, తాగడానికి కోక్స్. అండ్ వీళ్ళు వచ్చేసి ఒకళ్ళు రైతా, ఒకళ్ళు సలాడ్ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. Say hi.
Hi friends.
Merry Christmas friends. ఈమె చిన్న పిల్ల అనుకోకండి, పెద్ద ఆమె. సో ఈరోజు మా డ్రెస్ కోడ్ వచ్చేసి రెడ్ కలర్ అనమాట. బాయ్స్ కూడా చెప్పాము, బట్ బాయ్స్ వేసుకొని రాలేదు. అండ్ పిల్లలు వేసుకొని వచ్చారు, పిల్లల్ని చూపిస్తారండి. యాక్చువల్గా ఏడుస్తున్నాను అనమాట, లేట్ నైట్ అయిపోయింది కాబట్టి. సో యాక్చువల్గా మేము అందరం బయట ఉన్నాం, పాపం ఇంకా తినలేదు. అక్క పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి ఇక్కడ ఆడిపిస్తున్నారు లోపల.
పిల్లల్ని పడుకోబెట్టాలి ఇప్పుడు, వాళ్ళ స్లీపింగ్ టైం అయింది. సో కొంచెం క్రాంకీ ఉన్నారనమాట టైం దాటిపోయేసరికి.
సో మా మా బుడ్డోళ్ళు డ్రెస్ కూడా చేంజ్ చేస్తారు,
నైట్ డ్రెస్
నైట్ డ్రెస్లు వేసేసుకున్నారు. సో మనమైతే బయటకు వెళ్ళిపోతాం, వచ్చేయండి. పిల్లలు పడుకుంటారనమాట, డిస్టర్బ్ చేయొద్దు. రీల్కి తీస్తావా? రీల్కి అది కూడా వచ్చాక తీస్తావా?
తీసుకో తమ్ముడు ఉంది.
సో మేమైతే ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తాము.
Merry Christmas అందరికి. మెరీ క్రిస్మస్ చెప్పన్నయ్య.
లేదు.
సో గాయస్ చూసారు కదా, అందరు వెళ్ళిపోయారు. అండ్ you know time వచ్చేసి ఎంత అయింది దివ్య?
రెండు
రెండు టూ అవుతుంది.
వన్ ఫార్టీ సిక్స్ చూపి
అదిగో చూపించు అక్కడి నుంచి.
One forty six.
One forty six. So రెండు అవుతుంది నైట్. చాలా టైర్డ్ అయిపోయాము, గొంతు కూడా పోయింది అనమాట గులాబ్ జామ్ అవన్నీ తినేసరికి. అండ్ you know చూడండి, ఇవన్నీ క్లీన్ చేసి చేయాలి అంటే చాలా టైం పడుతుంది. సో మాకు ఓపిక కూడా లేదు. ఏం చేద్దాం,
పడుకుందాం.
పడుకుంటాం. సో I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. సో మీకు కనుక నచ్చినట్లయితే please subscribe to our channel Keerthi Raaz Vlogs అండి. అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అందరికీ కూడా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మరిన్ని వ్లాగ్స్ అంటే మరిన్ని డైలీ వ్లాగ్స్తో మరింత మంచి కొత్త వీడియోతో న్యూ ఇయర్ రోజు కలుసుకుందాం. Bye guys, love you all.